మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి. నెల్లూరు నగరంలోని రామచంద్ర రెడ్డి హాస్పిటల్ నందు ఈరోజు 150 మందికి అన్నదాన కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం క్రాంతి లాల్, జయంతిలాల్ ఆధ్వర్యంలో తమ తల్లి గారి వర్ధంతి సందర్భంగా అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సబితాజన్, అరుణ్జన్ తమ కుటుంబ సభ్యుల ప్రోత్సాహముతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో Pinakini Lions Club president Sunil Babu, lion doctor Seshu, lion Satyanarayana, lion Hanumantharao, Subrahmanyam, Lakshmi తదితరులు పాల్గొనడం జరిగింది.
జీవావత్, మా అన్న గారు సురేష్ కుమార్ అస్థిమల్లి జీవావత్ గారు, మా అమ్మ ఈరోజు వర్ధంతి. దాని సందర్భంగా 150 మందికి మేము అన్నదానం కార్యక్రమం పెట్టుకున్నాము. ఇక్కడ ఇచ్చి మాకు ఖుషిగా ఉంది. ఈరోజు అన్నదానం పెట్టి మాకు పేదవారికి అన్నం పెట్టి తరఫున మాకు ఖుషిగా ఉంది.
ఈ అన్నదాన కార్యక్రమం అనేది ఎవరి ద్వారా మీరు ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది?
లయన్స్ క్లబ్ నెల్లూరు తరఫున ఏర్పాటు చేశాము. వారి సేవని చూసుకొని మాకు బాగా నచ్చింది కాబట్టి మేము వారికి ఈ కార్యక్రమం అందించాము.
మీ పేరు sir?
Jayanthi Lal.
Okay, thank you అండి.
చాలా సంతోషంగా ఉంటుంది. మాకు చాలా మనస్ఫూర్తిగా ఇది కార్యక్రమం ఏర్పాటు చేయాలని ఈ కార్యక్రమాన్ని మనం సంతోషిస్తున్నాం.
పినాకిని లయన్స్ క్లబ్ వాళ్ళు ఇటువంటి కార్యక్రమం చేశారు, మీకు ఎలా అనిపించింది?
బాగా అనిపించింది. వాళ్ళ సేవలు చూసుకొని ఈ కార్యక్రమాన్ని వినేసి మేము కూడా వాళ్ళని అప్పు చెప్పాము ఈ పని.
ఈ రోజు ఈ కార్యక్రమంలో అన్నదాన కార్యక్రమంలో నిర్వహించారు కదా, ఎంతమందికి నిర్వహించారండి?
150 మంది.
150 మందికి నిర్వహించారు. మీ పేరు సార్?
Suresh Kumar.
Thank you.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.